Mahabharatam కేవలం ఒక యుద్ధ గాథ కాదు. ఇది మనిషి లోపల జరిగే యుద్ధం. అసూయ, కోపం, త్యాగం, ధర్మం, మోసం ఇవన్నీ కలగలిసిన మన జీవితాల ప్రతిబింబమే మహాభారతం. అందుకే వేల సంవత్సరాలైన ఈ కథ పాతబడలేదు. కానీ ఇంత గొప్ప కథను ఎందుకు రాయవలసి వచ్చింది? VyasaMaharshi ఎవరు? వ్యాసుడు ఒక రాజు కాదు, ఒక యోధుడు కూడా కాదు. అరణ్యాలలో జీవిస్తూ, లోకాన్ని గమనిస్తూ, మనిషి స్వభావాన్ని గమనించిన త్రికాల జ్ఞాని వ్యాసుడు. ఏం జరుగుతుందో మాత్రమే కాదు, ఏం జరగబోతుందో కూడా ఆయనకు తెలుసు. అందుకే ఆయన గ్రహించాడు కాబట్టే రాబోయే కాలంలో మనిషి ధర్మాన్ని మర్చిపోతాడు. అందుకే ఒక కథ రూపంలో ఈ నిజాలను చెప్పాలి అని అనుకున్నాడు కాబట్టే మహాభారతం జన్మించింది. కురువంశంలో జరిగిన సంఘటనలు సాధారణ రాజకీయం కాదు. ఒకే కుటుంబంలో పుట్టిన వాళ్ళ మధ్య అసూయ ఎలా పెరుగుతుందో, అధికారం కోసం మనిషి ఎంత దూరం వెళ్తాడో, ధర్మం తెలిసినా ఎందుకు మౌనంగా ఉంటాడో, ఇవన్నీ వ్యాసుడు ప్రత్యక్షంగా చూశాడు కాబట్టే ఆయన నిర్ణయించుకున్నాడు, ఇది రాయాలి, కానీ ఇది సాధారణ గ్రంథం కాకూడదు అని. అప్పుడు వ్యాసుడు అలా ఆలోచిస్తున్న సందర్భంలో, ఇంత పెద్ద కథను నేను ఒక్కడనే ఎలా రాయగలను అని అనుకుంటున్న సందర్భంలో గణపతి దేవుడు గుర్తుకు వచ్చాడు. జ్ఞానానికి ప్రతీక అయినటువంటి గణపతిని పిలిచాడు. గణపతి ఈ మహాగ్రంథాన్ని రచించడానికి ఒప్పుకున్నాడు. మీరు చెప్పేది ఒక్క క్షణం ఆగకుండా రాస్తాను అని గణపతి అనగా వ్యాసుడు ఇలా అంటాడు, నేను చెప్పేది నీవు పూర్తిగా అర్థం చేసుకున్నాకే రాయాలి అని అనగా, ఇక్కడే మహాభారతం సాధారణ కథ కాదు, ఆలోచనలతో కూడిన జీవిత గ్రంథం అయింది. మహాభారతం ఎలా చెప్పబడింది? వ్యాసుడు కథ చెబుతున్నాడు, గణపతి రాస్తున్నాడు. కానీ ఈ కథ అక్కడితో ఆగలేదు. ఈ కథ తరం తరాలకు వినిపించబడింది. మొదట ఋషులకు, తర్వాత రాజులకు, ఆ తర్వాత సామాన్య ప్రజలకు. అందుకే మహాభారతం ఒకే కథ అయినా ప్రతి ఒక్కరికి వేరేలా అర్థమవుతుంది.
అసలు ట్విస్ట్ ఇక్కడే. కానీ ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న. వ్యాసుడు కథ చెప్పాడు, గణపతి రాశాడు. కానీ ఈ కథను మొదట విన్నవాడు ఎవరు? యుద్ధాన్ని ప్రత్యక్షంగా చూసినవాడు ఎవరు? అతడు బ్రతికుండగానే యుద్ధం మొత్తం విన్నాడా? ఆ వ్యక్తి పేరు తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మహాభారతం మొదట ఎవరికి చెప్పబడింది? యుద్ధాన్ని ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి ఎవరు? ఆ కథ రాజ్యసభకు ఎలా చేరింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఎపిసోడ్ టూ తప్పకుండా చూడండి. ఎందుకంటే అక్కడే కథ నిజంగా మొదలవుతుంది.